ఇక్కడికి
ఇక్కడ నుంచి 100 కిలోమీటర్స్ ఉంది.
100 గురజవాళ్ళు. ఏందన్న పరిస్థితి?
కాపు బాగా కాసింది. ఇంత కాసినా కూడా తోట నెంబర్ 1 క్వాలిటీగా ఉంది.
క్వాలిటీగా ఉంది,
ఒక ఎకరం వేస్తేనే 4 3 4 రకాలుగా ఉండిద్ది. ఇది 2 ఎకరాల చేను కూడా అంతా సదరంగా ఉంది.
సదరంగా ఉంది.
వేసుకోవచ్చు ఈ విత్తనం.
హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు మనం Jindal కంపెనీ వాళ్ళది ధీరా 2727 అనే వెరైటీ నేను గత సంవత్సరం కొంచెం శాంపిల్ పెట్టాను. ఆ శాంపిల్లో నాకు చూసినప్పుడు కాయ సైజు కానీ చిక్కదనం కానీ, దాంతోపాటు నల్లి తీవ్రత అధికంగా ఉన్న టైంలో మిగతా వెరైటీలు తేజ వెరైటీలతో కంపేర్ చేసినప్పుడు కాప్ సెట్ అవ్వట్లా. సో ఎలాంటి మందులు స్ప్రే చేసినా, పెద్ద పెద్ద మందులు కొట్టినా కానీ మనకి కాప్ సెట్ అవ్వట్లా. దాంతోపాటు ఒకసారి మనకి ముడత వచ్చిన తర్వాత విప్పారట్లా. సో అలాంటి పరిస్థితిలో మనకి ధీరా 27 నాకు బెటర్గా అనిపించినప్పుడు లాస్ట్ ఇయర్ మనం 12 కేజీలు రైతులకైతే కనుక ఈ సంవత్సరం శాంపిల్గా ఇవ్వడం అయితే జరిగింది. సో అలాంటి ధీరా 27 అనేది ఈరోజు మేము పల్నాడు జిల్లాలోని చిరుమావిల్ల అనే విలేజ్కి, అంటే ఇది చిలకలూరుపేట నరసరావుపేటకి దగ్గరలో ఉన్న విలేజ్కి అయితే కనుక ఇక్కడ కంపెనీ వాళ్ళు అయితే ఫీల్డ్ పెట్టడం అయితే జరిగింది. మనల్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇక్కడ రైతులు అయితే రావడం అయితే జరిగింది. సో ఒక 2 మినిట్స్లో మనం రైతుల ఫీడ్బ్యాక్ కూడా మనం అయితే కనుక తీసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే ఇంతమంది రైతులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరి ఫీడ్బ్యాక్ అంటే 2 గంటలైనా కానీ వీడియో కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. సో నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు జి సునీల్ బాబు.
జూనియర్ సునీల్ బాబు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
చందలూరు గ్రామం, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
ఓకే ఓకే. ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
ఇక్కడ నుంచి 100 కిలోమీటర్స్ ఉంది.
100 అంటే మీకు దగ్గరలో సిటీ
మాకు దగ్గరలో సిటీ ఇంకొల్లు.
ఇంకొల్లు. ఏమనిపిస్తుంది అన్న మీకు ఇక్కడ ఫీల్డ్?
చాలా బాగుంది.
ఏం అబ్జర్వ్ చేశారు మీరు వచ్చినందుకు అసలు?
వేసుకోదగ్గ విత్తనం బాగుంది.
అంటే అంటే దీంట్లో ప్లస్లు అంటే ఏమన్నా కనపడుతున్నాయా మీకు?
కాపు చిక్కదనంగా ఉంది, బాగుంది, వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
వేసుకోవచ్చు, మీకు నల్లి టైంలో ఇంత చిక్కదనం మీరు చూస్తున్నారన్న ఫీల్డ్లో? మనం మామూలుగా మీరు వేసి ఉంటారు కాబట్టి
చూశాను, కానీ ఇప్పుడు నల్లి టైంలో ఇంత చిక్కదనంగా తోట ఇంత వర్ణంగా బాగుంది, బాగుంది, వేసుకోవచ్చు.
బాగుంది, వేసుకోవచ్చు. Thanks అన్న, అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా thanks అన్న. ఎందుకు వచ్చారు ఎంత దూరం?
Thanks అన్న. మీకోసం అన్న వచ్చింది, మిమ్మల్ని చూద్దామని, మీ ఫీల్డ్ చూద్దామని వచ్చాను అంత దూరం నుంచి.
ఓకే ఓకే, thanks అన్న. ఎన్ని ఎకరాలు వేశారు?
నేను 6 ఎకరాలు వేసాను.
ఓకే, 6 ఎకరాలు వేశారు. ఓకే అన్న, బాగున్నాయి.
చాలా బాగుంది.
మందులు కూడా కొడుతున్నారా మనం చెప్పిన మందులు కూడా?
మే యూట్యూబ్లో మీ ఫాలో అవుతాను, ఎవ్రీడే ఫాలో అవుతాను.
ఓకే
మీరు ఏ మందులైతే చెప్తారో అవే తీసుకొచ్చి కొడతాను నేను.
ఓకే ఓకే ఓకే,
ఈ రోజు వరకు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నాకు బాగుంది.
బాగుంది.
కాబట్టి నేను అంత దూరం నుంచి ఏడకొచ్చాను, లేకపోతే రాలేను కదా.
100 కిలోమీటర్లు అంతే.
అది thanks అన్న.
చాలా thanks అండి.
మీదే ఊరండి?
మాది చంద్రలూరు.
అదే ఊరు, 100 కిలోమీటర్ల నుంచి వచ్చారు. మీ ఊరు బాబాయ్?
మాది గొర్రె ఇక్కడే పక్కనే.
గుర్జువాల. ఏమనిపిస్తుంది మీకు వెరైటీ వేసాక?
బాగానే ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు, జనం ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
అంత కాపు చిక్కదనం ఉంది.
కాపు చిక్కదనం
ఇది మేము మొత్తం తిరుగుతున్న ఏరియా మొత్తం బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు, తాలుగా ఏం లేదు, బాగానే ఉంది, లేదు బ్రహ్మాండంగా ఉంది.
తాలుగా ఏమైనా కనపడుతుందా? తాలుగా అసలు లేదు. మీ పేరన్నా?
నా పేరు రమేష్ బాబు అండి. మాది చిరుమాయలు, ఈ ఊరే.
ఈ ఊరేనా?
ఈ ఊరే అండి.
మీరు వేసారన్న మిరప తోట?
వేసామండి.
ఎన్ని ఎకరాలు వేసారు?
మేము 2.5 వేసామండి.
ఇప్పుడు ఇది ఎట్లా ఉంది?
ఇది చాలా బాగుందండి తోట, బాగుందండి.
బాగుందా? మీకేం నచ్చింది దీంట్లో?
దీంట్లో నల్లిని తట్టుకుంటుంది, కాపు చిక్కదనంగా ఉంది, తాలుగా అనేది లేదు.
తాలుగా అనేది లేదు.
అవును.
Okay okay. మీ పేరు?
శివకోటేశ్వర, గుండాలపాడు నుంచి వచ్చి.
శివకోటేశ్వరరావు, గుండాలపాడు నుంచి వచ్చారు.
విత్తనం అయితే వేసుకోదగ్గ విత్తనం. కింద కాపు పడింది, తంతలేసి తంత మీద కూడా కాపు గట్టి కాపు కాసింది.
బాగా 2-3 కాయలు చిక్కటి కాపు పడుతుంది.
చిక్కడ కాపు గుత్తికి 4 కాయలు 3 కాయలు పడుతున్నాయి.
ఓకే బాబాయ్, నీ ఒపీనియన్ ఏం చెప్పు?
ఇత్తనం నెంబర్ 1 వేసుకో, కుంకుమ ఉన్నట్టుంది మిరగాయలు, అందులో అనుమానం లేదు.
కుంకుమ ఉన్నట్టుంది.
3 దంతలు కాసిన చేను, 35 క్వింటాలు తక్కువగా చేను. ఆ చిక్కదనం కానీ నల్లికి కానీ నెంబర్ 1.
చిక్కదనం కానీ నల్లికి కానీ
ఇప్పుడంతా మా కల్లి నల్లి వచ్చింది, ఇటు నల్లి అన్న మాట లేదు ఇత్తనానికి. వేసుకోదగ్గ ఇత్తనం.
మిగతా చేయాలి చూసుకుంటూ వచ్చావుగా.
ఇది నెంబర్ 1గా ఉంది ఇత్తనం, వేసుకోదగ్గ ఇత్తనం, రాజీ లేదు ఇత్తనంలో.
ఓకే ఓకే. మీ అభిప్రాయం బాబాయ్? అన్న బాగుంది, కొంచెం దగ్గర. ఏ ఊరన్న మీది?
జొన్నలగడ్డ.
జొన్నలగడ్డ.
విత్తనం వేసుకో తగ్గ విత్తనం బాగా జంటగా పడింది, బాగా నెంబర్ వన్ బాగా.
ఓకే ఓకే, thanks అన్న. సో చూడొచ్చండి, సో ఎంత చిక్కటి కాబడింది ఏందనేది. సో మీరు ఇదిగోండి చూడండి, మీరు కూడా కొన్ని చెట్లు చూడండి అన్న ఒకసారి. బాబాయ్ ఏ ఊరు మీది?
ఈ ఊరే సిరిమాడ.
ఏ ఊరేనా? ఎట్లుంది?
జడకాపు పడ్డదండి.
జడకాపేనా?
అవు,
జడకాపేనా?
జడకాపే పడ్డది.
వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు ఇత్తనం. 10 క్వింటాల లెక్కన అవుతుంది.
అవుద్ది.
అవుద్ది, కరెక్ట్గా ఉంది. ఇది తాలుగా కనపడలేదండి, లేదు.
తాలుగా ఏమైనా కనపడుతుందా మీకు? కనపట్లా. ఓకే. మీ పేరన్నా?
అంకమరావు
అదండి. ఏ ఊరన్నా?
తూబాడన్న.
తూబాడా. ఎట్లా ఉందన్న వెరైటీ నీకు ఇప్పుడు?
సూపర్గా ఉందన్న.
బాగుందా?
బాగుంది.
ఏం పేరు మీ పేరు?
అంకమరావు.
అంకమరావా? తూబాడు నుంచి వచ్చారా? ఓకే. ఏమంటారు మీరు?
సూపర్గా ఉంది.
జెన్యున్గా చెప్పాలి.
సూపర్గా ఉంది. బాగా చిక్కదనం కానీ కాపు బాగుంది.
కాపు
30 పైనే అవుతాయి అన్న ఎకరానికి.
నల్లికి కూడా బాగా
అసలు నల్లే లేదు చేలు, బాగుంది.
నల్లి లేదు నీకు, తట్టుకున్నట్టే కనపడుతుంది మీకు.
అవును అవును.
Thanks అన్న. మీ పేరన్నా?
నా పేరు కృష్ణమోహన్ అండి, తోబాడు మాది.
ఎవరి నుంచి వచ్చారు? తూబాడా. ఏమనిపిస్తుంది అన్న?
ఈ మాదిరి కాస్తే రైతుకు నష్టాలు అనేది ఉండదన్న. ముఖ్యంగా ఏంది కొంచెం అటు ఇటుగా రేటు తగ్గినా సరే అంత కాపుగానే కాయగలిగితే రైతుకి నష్టం అనేది ఉండదు.
ఉండదు.
అది విత్తనం మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మంచి విత్తనం.
Thanks అన్న.
అన్నా మీ పేరన్నా?
గొర్జవాలండి మాది, కొండారెడ్డి నా పేరు.
కొండారెడ్డి.
కొండారెడ్డి గొర్జ.
ఏమనిపిస్తుంది మీకు తోట చూశాక?
తోట చూశాక మేము పొలం నేను కూడా 4 ఎకరాలు వేసాను. ఈ శాల అన్ని శాల చూశాక కూడా తోట కాపు కానీ దేనికైనా ప్రదేశంగా బాగుంది తోట. విత్తనం మంచిది, విత్తనం ఇంత గెలుపు లేకుండా దగ్గర దగ్గర కాపు పడ్డది, బాగా చిక్కం కాపు. అది ఇబ్బంది ఏం లేదండి, బాగుంది.
ఓకే. ఓకే ఓకే, thanks బాబాయ్.
అది
తాలుగా ఏమన్నా కనపడుతుంది?
తారుగా అసలు కనపట్ల.
ఓకే
సైజు కానీ కాయ కానీ దేనికైనా సరే ఒక కాయ కాయ సైజు అన్ని లెవెల్గా ఉంది, పై దగ్గర ఇంతే ఉంది.
ఓకే ఓకే, thanks బాబాయ్.
అది
మీ పేరన్నా?
లక్ష్మీనారాయణ గొర్జువోలు.
గురుజు వాళ్ళు. ఏందన్న పరిస్థితి?
కాపు బాగా కాసింది. ఇంత కాసినా కూడా తోట నెంబర్ 1 క్వాలిటీగా ఉంది.
క్వాలిటీగా ఉంది,
ఒక ఎకరం వేస్తేనే 4 3 4 రకాలుగా ఉండిద్ది. ఇది 2 ఎకరాల చేను కూడా అంతా సదరంగా ఉంది.
సదరంగా ఉంది.
వేసుకోవచ్చు విత్తనం, బాగుంది.
చిక్కదనం కాయ.
కాపు చిక్కదనం ఉంది, రంగు బాగుంది, విత్తనం బాగా మంచి విత్తనం వేసుకోవచ్చు.
అన్ని శాలలో నల్లి పడ్డా ఈ శాలకి నల్లి తగల, అన్ని శాలలో నల్లి తగులుతూనే ఉంది.
ఓకే. ఇప్పుడు నేను వేసింది గర్భచేను బాబాయ్, సేమ్ ధీరా 27.
చూసాం సార్ మీ
నాది ఇంకా హైట్ వచ్చింది. అంటే నేను కావాల్సిన పోషకాలన్నీ కూడా ఇచ్చుకుంటూ వచ్చాను. నాది ఇంకా హైట్ వచ్చింది.
అదేలే,
కొంచెం చూసిన దానికి చూడని దానికి ఇప్పుడు చాలా వరకు మనం చెప్తే నమ్మే వాళ్ళు ఉన్నారు, కానీ ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఫీల్డ్ పెట్టాం.
ఫాలో అవుతాం సార్ మేము.
నమ్మే కాడికి కూడా చూస్తే ఇంకా అది ఒక అర్థమైద్దండి బాగా. పైరు ఎవరి కంటికి వాడు చూస్తే అర్థమైంది.
అవును.
నేను చెప్పాను అనుకో పోయి చెబుతారులే ఏ ఉందిలే చెబుతారులే అనుకుంటారు.
ఏముందిలే.
నేను చూసిన పంటకి దానికి తేడా వచ్చింది.
ఇప్పుడైతే బాగుంది.
బాగుంది చేను మట్టుకి, ఇబ్బందే లేదు అసలు. ఇత్తనం వేయొచ్చండి.
వచ్చేవాడు మా తలా 10 ప్యాకెట్లు అన్నా తెప్పియాలి సార్ మాకు.
నాకు 4 ఎకరాలు కావాలండి నాకు ఇదే చెప్తున్నా చేను.
అది అది
ఎందుకంటే చూస్తే అంత డేర్ వస్తుంది వాళ్ళకి, తోట ఎంత బాగుంది వేసుకోవచ్చు, అంత డేర్ వస్తుంది. 4 ఎకరాలు వచ్చే నేను బుక్ చేసుకుంటాను, నాకు ఇవ్వండి.
ఏ ఊరిది?
మాది గొరిజోలండి.
గొర్జువాలు సార్.
మీది గురజాల. ఓకే.
కాకపోయినా చిక్కదనమైన తాళ్ళు లేదు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస. మీ మిరపేశారా?
నెంబర్ 1 ఈ ఏడు వేసానండి, ఎకరం వేసాను.
వేసారా? ఓకే ఓకే
నెంబర్ 1 విత్తనం. వచ్చే 4 ఎకరాలు మేము బుక్ చేసుకుంటాం ముందుగానే, మాకు ఇవ్వండి.
ఓకే,
మా ఊరు అందరు తలా 10 ప్యాకెట్లు తీసుకుంటారు వాళ్ళు.
తప్పకుండా అన్న. నీ పేరు ఏందన్న?
నా పేరు వేడిగొండలు అన్న, గొర్జువాలు. మీ దయ వల్ల మీరు చెప్పే ప్రతి ఒక్క మందు సూపర్ పని చేస్తుంది సార్ మాకు. గవర్నమెంట్ ఆఫీసర్లు లక్ష ఇన్ఫర్మేషన్ ఇయ్యరు, ఏం చేయలేదండి. ఇవాళ మిరగాయలు అన్నీ ఏం రేట్లు లేవు, కష్టపడి పని చేస్తున్నారు, అల్లాడిపోతున్నారు జనాలు.
అవును.
మీరు ఎంతో సలహాలు ఇస్తున్నారు, పెట్టుబడులు అన్నా అది బాగా పండినాయి మీరు చెప్పిన సలహాల వల్ల. ఇక్కడ అమ్ముకునే టైంకి వచ్చేళ్ళకి అందరూ చాలా
రేటు ఒక 4,000 రూపాయలు రేటు కలిస్తే ఆ రైతు హ్యాపీగా ఉంటాడు.
ధన్యవాదాలు.
అల్లాడిపోతున్నారండి. కొంచెం మీరు కూడా ప్రభుత్వం కొంచెం అటు ఇటు కొంచెం అడగండి సార్ పెద్దవాళ్ళని.
తప్పకుండా. నేను ఆల్రెడీ అపాయింట్మెంట్ అడుగుతున్నాను.
మా ఎంపీ ఇక్కడ గట్టిగా అడుగుతున్నాడండి.
సో ఈ మంత్ ఎండింగ్ అంటున్నారు. సో కుదిరితే నేను ఈ లోపే కలవడానికి ట్రై చేస్తాను
కొంచెం చాలా బాధపడుతున్నారు, లక్షల మంది బాధపడుతున్నారండి.
తప్పకుండా అన్న. నేను అందరినీ కూడా గ్యాదర్ చేసుకొని ఏదన్నా ఒకటి పెడదామని ఉంది.
పెట్టు సార్, పెట్టండి.
సో ఖచ్చితంగా చేస్తాను.
మీ దేనికైనా మేము సపోర్ట్ ఉంటామండి సార్, మీ అమ్మటి మేము.
తప్పకుండా తప్పకుండా అన్న.
Thank you sir.
ఏమనిపిస్తుంది field?
Field number 1 sir. మీ యత్నాలు మేము ప్రతి ఒక్కటి ఫాలో అవుతాం సార్. మీరే నాకు పోయిన 4 5 తగ్గుతున్నారు, మంచి యత్నాలు బాగా ఇచ్చారు, బాగా కాసినాయి.
బాగానే కాసింది పోయినట్టు కూడా.
Jindal సుతీనైన వేసాం, బాగుంది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇది వేసుకోవచ్చా మళ్ళీ ధీరా 27
బ్లేజ్
కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు అన్న, ఇబ్బంది లేదు ఇందులో.
బ్లేజ్ ఉంది, ఎంత ఎత్తుంది మల్లెపూల తోటలాగా ఉంది బ్లేజ్. మీరు ఇచ్చిన విత్తనాలు మొత్తం బాగున్నాయి సార్ మాకు. మేము ఎప్పుడే సార్ మిమ్మల్ని మేము అడిగాం సార్.
అయ్యయ్యో, మీరు ఖచ్చితంగా రేట్లు ఉండి కొంచెం రూపాయి తింటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది.
అంతేనండి.
నేను కష్టపడడానికి మీరు చేస్తు.
లేదు సార్, మరి 11,000 12,000 అంటున్నారు సార్ మరి మిరగాయలు.
బాబాయ్ మీ పేరు?
నా పేరు వెలుగొండారెడ్డి, చందవరం. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో ఈ ఏరియాకు వచ్చేసి ఇంతగా సెట్ అయిన విత్తనాన్ని నేను ఇదే చూడుతున్నాను. ఇప్పుడు గత ఈ చుట్టుపక్కల తోబాడు, సిరిమాళ్ళ, ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ చూశాను. కానీ ఈ నేలకి సూట్ అయిన, ఫుల్గా సూట్ అయిన విత్తనం ఇదే పడ్డది నాకు. అందులో వేసుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడాల్సిన పని లేదని నా ఉద్దేశం. అది ఆ చిక్కటి కాపు కానీ, దేనికైనా కోయటానికి దగ్గర కింద తంతె కానీ, మళ్ళీ వచ్చే తంతె కానీ, పైన ఉన్న ఈ నల్లి వాతావరణానికి ఈ ఏరియాకి ఇది బెస్ట్గా సూట్ అయిందని నా ఉద్దేశం.
చిక్కడి కాపు. ఓకే, thanks అన్న. మీ పేరు బాయ్?
బాజీ షేక్.
బాజీ షేక్. ఏ ఊరు?
ఈ చిరుమామిళ్ళ.
ఏమనిపిస్తుంది అన్న నిజంగా జెన్యున్గా చెప్పండి మీరు?
నల్లికి ఆగింది, దోమకు ఆగింది, బాగుందండి.
ఆగింది, దోమకి నల్లికి తట్టుకుంది, చిక్కడి
నల్లికి తట్టుకుంది,
ఇది నిరుడు
కాపు
చిక్కటి కాపు, సైజు ఉంది, కాయ బాగుంది, తంత అది బాగా
ట్రై చేసాం, నిరుడు పొరపాటు పడ్డాము.
వేసుకోదగ్గ Thanks అండి.
వేసుకోవచ్చండి.
మీ పేరన్నా?
సాంబయ్య అన్న నా పేరు, చిరుమామిళ్ళ మాది.
ఓకే.
విత్తనం అయితే ఫీల్డ్ బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నల్లికి కూడా తట్టుకుంది, చిక్కటి కాపు, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు రైతుకి ఇబ్బంది.
వేసుకో. ఏమి నచ్చినాయి అన్న దీంట్లో మెయిన్గా?
ఉన్న కాయ వరకు మొత్తం ఒకే యూనిఫామ్ ఉంది, క్వాలిటీ తగ్గలే చేను వరకు. నల్లికైతే తట్టుకోగలిగింది.
తట్టుకొని మనకి
పక్కన పచ్చికాయ అంతా ఉన్న వాటి నల్లి వచ్చినా దీనికైతే నల్లి అయితే రాలా, బాగానే ఉంది, రైతు వేసుకోవచ్చు.
మనకి పచ్చికాయ చెప్తుంది, నల్లికి ఆగిందా ఆగలేదా అన్నది.
ఆగింది, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు అండి.
Thanks అన్న. మీ పేరన్నా?
రామాంజనేయులు.
ఎట్లుందన్న తోట?
నెంబర్ 1గా ఉంది తోటకి, నీట్గా ఉంది.
ఓకే. ఏ ఊరు అన్నది?
ఎక్కడా లేదు. ఈ ఊరు చిరుమావిళ్ళ.
చిరుమావిల్లనా? పర్లేదన్నా?
పర్లేదు అసలు ఇంకా చెప్పలేము,
హ్యాపీ, ఓకే అన్న, thanks అన్న వచ్చినందుకు.
హ్యాపీగా ఉంది.
మీ పేరన్నా?
రమణారెడ్డి అండి.
రమణారెడ్డి. ఓకే, ఏంటన్నా పరిస్థితి?
చిరుమామిళ్ళ అండి.
చిరుమావిల్ల.
విత్తనం బాగా దగ్గ విత్తనం, బాగా రంగు ఉంది, సైజు ఉంది, ఒక యూనిఫామ్గా 3 తంతెలుగా కాసింది, రంగు బాగుంది.
ఓకే, Thanks అన్న.
రేటే కత్త గత 3 సంవత్సరాలు బట్టి ఇట్నే ఉందండి నల్లి, రైతులను ఇబ్బంది పెడుతుంది.
రేటు ఉంటే బాగుంటుంది, 2-3 వేలు కదిలిద్దని అంటున్నారు, చూద్దాం. అవును అవును అవును, రేటు ఉంటే ఇవన్నీ ఎన్ని మందులు కొట్టినా మనకి ఏం ఉండదు అన్న, మనం భయపడాల్సిన అవసరంలా. అన్న ఏందన్న పరిస్థితి? ఏ ఊరన్నా?
నా పేరు కుమార్ అన్న, చిరుమామిళ్ళ.
ఓకే.
విత్తనం మాత్రం ఐదాగ విత్తనం. ఇప్పుడు మేము చాలా ఫీల్డ్కి వెళ్ళాము, నాకు ఆటో ఉంది, చాలామంది పిలిచారు. మొన్న కూడా 2-3 తోటలు చూసాము, కానీ వాటికంటే ఇది బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది.
అది ఎడకాపు 216కి వెళ్ళాము, పోతే నిన్న ఫీల్డ్కి వెళ్ళాము, 99 అది కూడా చూసాము.
999.
కాపు బాగానే ఉంది కానీ చిక్కని కాపు లేదు. ఇది చిక్కని కాపు ఉంది, కింద నుంచి పైదాకా కూడా ఒకటే సైజు, కాయ క్వాలిటీ ఉంది, తాళ్ళు లేదు, ఏదో గిత్తలు. నేను కూడా ఒక ఎకరం వేసాను కానీ ఎంత కాపు లేదు, ఎడ కాపు.
ఇదైతే వేసుకోదగ్గ
వేసుకోదగ్గ విత్తనమే. కానీ మందులు కూడా మీరు ఏమైనా చెబుతారా అని డౌట్గా ఉంది చేను గురించి, ఎందుకంటే ఆయన మందులు కూడా బాగా కొడుతున్నాడు.
ఖచ్చితంగా అండి, నేను గైడ్ లైన్స్ చేస్తూనే ఉన్నా.
అంటే మేము కూడా చాలా మందులు కొట్టాము కానీ పనితనం లేదు, నెల ఆగల. మరి మీరు మందులు చెబుతా అంటున్నారు, మాకు కూడా ఊళ్ళో కూడా ఒక రోజు సాయంత్రం కానీ పొద్దున పూట కానీ పెట్టి అందరికి తెలియజేస్తే గ్యారంటీగా వాడతారు ఇత్తనం.
మీటింగ్ తప్పకుండా.
ఏదో గీత ఈ సంవత్సరం కాలంలో మీ ఇంత చికెన్ కాపు చూడలే ఆడ. నేను చాలా ఫీల్డ్కి వెళ్ళి ఆటో ఉంది నాకు, ఎక్కడ తగల, బాగుంది ఇత్తనం, ఏదో గిత్తనం.
Thanks అండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
మీ పేరు?
రమేష్ అండి నా పేరు.
ఏంటి పరిస్థితి, చూసుకుంటూ వచ్చారా ఇక్కడ దాకా?
చూశాను,
ఏమనిపిస్తుంది?
బాగుందండి ఇత్తనం, బాగా గనుపు కూడా దగ్గరగా ఉంది, చిక్కని కాపు ఉంది, ఏ తగ్గిత్తనం ఇది.
ఓకే.
మందులు కూడా మీ సజెషన్ మీద వాడుతున్నాము, అంతా బాగానే ఉందండి.
ఓకే.
మీరు ఇచ్చిన గాజీ 116 కానీ, నక్షత్ర ప్రో, జీనస్ నక్షత్ర ప్రో కానీ, ఈ మన మొన్న వచ్చింది 999 అది కానీ అన్ని వాడామండి.
జీనస్ ఓకే, ఓకే, ఓకే.
మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతానే రైతులు చాలా వరకు ఇబ్బంది లేకుండా, అంటే కొట్టుకాడికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ మందు ఆడుకో ఈ మందు ఆడుకో అని చెప్పకుండా పోయి డైరెక్ట్గా అదే మందు అడగటం కానీ, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాంబినేషన్ చెప్పారనుకోండి, ఆ కాంబినేషన్లో ఆ మందు అక్కడ లేకపోయినా పక్కకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారండి రైతులు.
అవును, ఓకే, thanks అండి.
మంచి సలహాలు ఇస్తున్నారు రైతులు, మాత్రం మంచి మేలు చేస్తున్నారు సార్.
Thanks అండి.
అది ఏది కొట్టినా కూడా ఆగట్లా. అంటే
ఉన్న దాంట్లో బెటర్గా ఉన్నాయా అన్నిటితో కంపేర్ చేసి?
ఎక్స్పోనస్ కొట్టాను, రఫియా కట్టాను,
పోయింది. నేను వెళ్ళి ఇట్లా సంగతి అని కొట్టించా,
ఆర్ఆర్ కొట్టా. అసలు చేను ఇప్పుడు చేను కాసింది, నేను చూపిద్దాం నీళ్ళు పెట్టి ఇప్పుడు నేను వస్తున్నా.
రిజల్ట్ కనపడుతున్నాయా మంచిగా?
ఇప్పుడు వాడు ఫోన్ చేసి నాకు శివ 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 డైరెక్షన్ నేను చేస్తుంటా. ఇప్పుడు మా ఊరు రాకుండా పోతావని అన్నందుకు నేను వచ్చా. ఇప్పుడు కమలన్నీ కర్ణాటకలో చూసాను నిన్ను. నేను కర్ణాటకలో 270 క్వింటాలు పండించారు, 9 ఎకరాలు. నీకు ఫోన్ చేశారు 2021లో, నీకు గుర్తుపెట్టుకో బాగా.
Are content on feeding more from the motherland. Dreaming of more. There lies the lion in the dark.